Welcome to PAYANINCHE SURYUDU బులెటిన్ల ముందుగా ముఖ్యాంశాలు. తెలంగాణ రాష్ట్రం దివాలా తీసిందని సీఎం చెప్పడం సిగ్గుచేటన్న బండి సంజయ్. విద్యుత్ కొనుగోలులో చంద్రబాబు అవినీతికి పాల్పడ్డారు. ఎమ్మెల్సీ చంద్రశేఖర్. తెలంగాణ రాష్ట్రానికి పెద్దలా భావించే ముఖ్యమంత్రి రాష్ట్రం దివాలా తీసిందనడం సిగ్గుచేటని కేంద్ర మంత్రి బండి సంజయ్ మండిపడ్డారు. ప్రభుత్వ పెద్దగా ప్రజల్లో ధైర్యం నింపాల్సింది పోయి అధైర్యాన్ని నూరుపోస్తూ రాష్ట్ర పరువు తీస్తున్నారని ధ్వజమెత్తారు. నిన్నటి వరకు సీఎం రేవంత్ వ్యాఖ్యలను ఖండించిన సంజయ్ ప్రభుత్వం నడపలేమనే స్థితిలో కాంగ్రెస్ ఉందని ఎద్దేవా చేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలిసే అడ్డగోలు హామీలు ఇచ్చారన్న సంజయ్ ఇప్పుడు 6 గ్యారంటీలను అమలు చేయలేదని చేతులెత్తేశారని విమర్శించారు. కేంద్ర మంత్రులు అపాయింట్మెంట్ ఇవ్వడం లేదనడం పచ్చి అబద్ధమన్న సంజయ్ ఎన్నికల్లో హామీలిచ్చిన రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఇప్పుడు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. హామీలు అమలు చేయకపోతే కాంగ్రెస్ శాసనసభ్యులను వదిలిపెట్టబోమని హెచ్చరించారు.
ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల లోపల పూర్తి వ్యతిరేకత ఉన్నది. నిన్న ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యలతోని కాంగ్రెస్ పార్టీ కేల్కతం, దుకాణం బంద్. ఇక కాంగ్రెస్ పార్టీని ప్రజలు మర్చిపోయి స్థితికి వచ్చింది. ఇవాళ కుటుంబ పెద్ద ఏం చేస్తారు, అన్ని దిగమింగుకొని ఆ కుటుంబాన్ని ఏదో విధంగా అన్ని రకాలుగా పెంచి పోషించుకునే ప్రయత్నం చేస్తాడు. ఆ కుటుంబ పెద్ద నాతో ఏం కాదన్నప్పుడు కుటుంబ పరిస్థితి ఏంది? వాళ్ళ సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇటువంటి సందర్భంలో తనను నమ్ముకొని ఓట్లేసిన ప్రజలకు ధైర్యాన్ని చెప్తాడా? అధైర్యంతో ఉన్నటువంటి వ్యక్తి అధైర్యాన్ని చెప్తాడా అన్న వ్యాఖ్యలు ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఇవాళ తెలంగాణ రాష్ట్ర పరువు పోయింది దేశంలో. నాతో కాదు, అప్పు పుడతలేదు, అనా పైసా ఎవరిస్తలేరు, బ్యాంకులో పోతే దొంగ లెక్క చూస్తున్నారు, ఇవన్నీ ఒక ఎత్తు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎట్లా అబద్ధాలు ఆడినట్ట నిన్న ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పోయినప్పుడు ఎప్పుడన్నా ప్రధానమంత్రి గారు అపాయింట్మెంట్ ఇవ్వలేదా? కేంద్ర మంత్రులు అపాయింట్మెంట్ ఇవ్వలేదా? ఎన్నిసార్లు కలిసిండన్నా మీరు చూసారు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు, ఈయన పోతున్నాడ చెప్పులు ఎత్తుకపోవడం చూస్తున్నాడు. ఈ చెప్పులు ఎత్తుకపోవడం అర్థం కాదు, నాకైతే అర్థం కాదు. ఇది కాంగ్రెస్ కల్చర్ కావచ్చు. ఇది లాస్ట్ కు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేతులు తెచ్చారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేతులు తెచ్చింది, మొత్తం ఏం కాదుగా, మేము ప్రభుత్వాన్ని నడపలేని స్థితిలో ఉన్నామని చెప్పి చెప్పకనే చెప్పారు నిన్న. ఇక తెలంగాణ సమాజం ఆలోచించుకోవాలి. పోనీ ఇది తెలియక జరిగిందా అంటే తెలిసి చేసారు.
సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అని నినందించి అట్టడుగు బడుగు బలహీన వర్గాల ప్రజల సంక్షేమానికి అనేక పథకాలు అమలు చేసి స్వచ్ఛమైన సమర్థవంతమైన పాలనతో తెలుగు జాతి గౌరవాన్ని ప్రపంచ నలుమూలలా వ్యాప్తి చేసిన మహానుభావుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ స్వర్గీయ నందమూరి తారక రామారావు అని మంగళవారం మధ్యాహ్నం శాసనసభ సభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడును కలిసి తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ వినతిపత్రం సమర్పించారు. ఎన్టీఆర్ ఆత్మగౌరవం దినోత్సవంపై చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లాలని శాసనసభ సభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడును ఈ సందర్భంగా రామ్ కోరారు. ఇప్పటికే గిడుగు వెంకటరామమూర్తి, పింగళి వెంకయ్య, అల్లూరి సీతారామరాజు, పొట్టి శ్రీరాములు, గౌతు లచ్చన్న తదితరులకు ప్రభుత్వ కార్యక్రమంగా చేస్తున్నారని బివి రామ్ తెలిపారు. శాసనసభ సభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు స్పందిస్తూ తప్పకుండా ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు.
రైతులే కదా, ఎవరికి వెళ్తుంది చాలా కదా. ఈవో చంద్రబాబు ఇవ్వాలా గవర్నమెంట్. అనకాపల్లి చేయించాం మొన్న లోకారం పాడ గుడి పాడేరు ఒకటి, పాడేరు గుడి చేయించాం. ఈ మొన్న అనకాపల్లి కూడా చేయించాం. ప్రభుత్వం పండగ అంటే ప్రభుత్వం నాణ్యాలు ఇస్తారు. స్పీడప్ చేయాలి ఇది. చాలు.
నా పేరు బివి రామ్, తెలుగు శక్తి అధ్యక్షుడిని. నేడు నర్సీపట్నం పర్యటనలో శాసనసభ సభాపతి శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు కలవడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు ఏదైతే మే 28 ఎన్టీఆర్ జయంతి ఉందో అది ప్రభుత్వ పరంగా చేయాలని, నాడు ఆ రోజు తెలుగు జాతి ఆత్మగౌరవ దినోత్సవంగా ప్రకటించాలని చెప్పి తెలుగు శక్తి మనవి చేసుకుంది. ఎందుకంటే మేము అయ్యన్న పాత్రుడు కలవడం ముఖ్య ఉద్దేశం, నాడు ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పుడు అయ్యన్న పాత్రుడు గారు చేరిన వ్యక్తుల్లో తొలి వ్యక్తులు అయ్యన్న పాత్రుడు గారు. మరి ఈవేళ అలాంటి వ్యక్తులతో ఈవేళ మేము ప్రారంభించాం. డెఫినెట్గా రానున్న రోజుల్లో బుచ్చయ్య చౌదరి గారిని అన్ని జిల్లాలకు పర్యటించి డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు రేపు మే 28ని తెలుగు జాతి ఆత్మదినోత్సవంగా జీవో వచ్చేలాగా, ఇది నా ఆకాంక్ష కాదు, తెలుగు జాతి ప్రజల ఆకాంక్ష. మరి నాడు మనం చూసాం, 82లో ఆ కాలం నాటిలో కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించినప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి చూశారు. మనల్ని మద్రాసే అనేవారు. ఎన్టీఆర్ మేము మద్రాసే కాదు, మాకు తెలుగు రాష్ట్రం ఉంది, మాకు తెలుగు జాతి ఉంది అని చెప్పి పౌరుషం చాటి తెలుగువారు ఆత్మగౌరవం నిలబెట్టారు. మరి నాడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రులు మార్చేస్తుంటే ఇది చూసి సహించలేక, భరించలేక, ఓర్వలేక నాడు ఎన్టీఆర్ పార్టీ పెట్టి 9 నెలల్లోనే ప్రపంచ స్థాయిలో తెలుగు సృష్టించారు. మరి ఇవాళ ఆయన ఎన్నో సేవా కార్యక్రమం, ఎన్నో పథకాలు, అయ్యే పథకాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ అయ్యే పథకాలు పాటించారు. మరి అలాంటప్పుడు మేము ఒకటే కోరుతున్నాం, తెలుగు జాతి ఆత్మగౌరవ దినోత్సవంగా ప్రకటించమని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే ఇది యావత్తు తెలుగు జాతికి గర్వకారణం. ఎన్టీఆర్ అంటే అన్నా అని పిలిచిన ఏకైక వ్యక్తి ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రపంచంలో ఎవరు ఉన్నారంటే అది కేవలం ఎన్టీఆర్. మరి అలాంటి వ్యక్తికి చేయటం వల్ల నిజంగా తెలుగు జాతి కాదు యావత్ ప్రపంచం హర్షిస్తుంది. మరి నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని ఎంతో మంది మహనీయులు పోరాడారు. కానీ తెలుగు వారు ఆత్మగౌరవం కోసం పోరాడే ఏకైక వ్యక్తి ఈవేళ ఎన్టీఆర్. మరి ఈవేళ ఎన్టీఆర్ మీద ఏ పార్టీ కూడా, అటు వైకాపా కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ, కమ్యూనిస్టు పార్టీ కానీ ఎవరు కూడా అభ్యంతరం చెప్పరు. ప్రతి ఒక్కరు ఆకాంక్షిస్తారు. నేను ఒకటే కోరుతున్నాను, ఇది డెఫినెట్గా ఆ రోజు పండుగ దినం కావాలని కోరుతున్నాను. సో డెఫినెట్గా అయ్యన్న పాత్రుడు కూడా స్పందించారు. వెంటనే సార్ కూడా ఫోన్ చేసి డెఫినెట్గా లెటర్ తయారు చేయమని చెప్పారు. అందరూ నేను డెఫినెట్గా ఈ సంవత్సరం ఎన్టీఆర్ జయంతిని తెలుగు జాతి ఆవిర్భావం జరుగుతుందని చెప్పి పూర్తిగా మేము ఆకాంక్షిస్తున్నాం. అలాగే మేము ఒకటే కోరుతున్నాం, పార్టీలకు అతీతంగా ఎన్టీఆర్ని దయచేసి ఒక పార్టీగా చూడమాకండి, తెలుగు జాతి ముద్ర చూడమని చెప్పి అన్ని పార్టీలకి, కేంద్ర ప్రభుత్వానికి అందరికీ నేను ఒకటే పిలిపిస్తాను. ఇది తెలుగు వారి గౌరవ సమస్య. అందువల్ల మేము ఎన్టీఆర్కి భారతరత్న కంట ఇది చరిత్ర ఉన్నసేపు తెలుగు జాతి ఉన్న వరకు ఎన్టీఆర్ పేరు శాశ్వతంగా ఉంటుందని చెప్పి మనం చేస్తాను. రేపు భావితరాలు కూడా ఎన్టీఆర్ గురించి తెలియాలి. ఆ లక్ష్యంతో, ఆ సంకల్పంతో మేము ముందుకు వచ్చాం. అందువల్ల ఈ పోరాటానికి 5 కోట్ల మంది కాదు, యావత్ తెలుగు జాతి మంది మీ మద్దతు కావాలని చెప్పి మనం చేసుకుంటున్నాను. జై హింద్.
నెల్లూరులో జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో పెద్ద స్థాయి అవినీతి అక్రమాలు జరిగాయని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో విద్యుత్ కొనుగోలు 2 రూపాయల 20 పైసలకు కొనుగోలు చేశారని, ఇప్పుడు 6.40 పైసలకు కొనుగోలు ఒప్పందం చేసుకుంటున్నారని, ఇది పేద ప్రజల మీద భారం అని అన్నారు. దీనిపై పార్టీ పరంగా పోరాటం చేశామని అన్నారు.
సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన సెకీతో ఒప్పందం చేసుకుంటే తెలుగుదేశం ప్రభుత్వం అదేదో 1,00,000 కోట్ల కుంభకోణమని 2 రూపాయల 49 పైసలకి యూనిట్ని కొంటారా, అంత అవసరమా, దీంట్లో పెద్ద ఎత్తున స్కామ్ జరిగిందని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్కి ముందు ఏ విధంగా మాట్లాడినారో మీకు అందరికి కూడా గమనించి ఉంటారు. అదే ఈ రోజుకి 4 రూపాయల 60 పైసల లెక్కన 4 రోజుల క్రితం మే 2వ తారీఖున ఒక ఒప్పందం చేసుకున్నారు. ఎవరు? ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వాళ్ళు ఈ యాక్సెస్ రెన్యూవబుల్ ఎనర్జీ అనే వాళ్ళతో 4 రూపాయల 60 పైసల లెక్కన యూనిట్ని కొనుక్కుంటామని 25 ఇయర్స్కి వీళ్ళు అగ్రిమెంట్ చేసుకోవడం కూడా జరిగింది. ఆ అగ్రిమెంట్కి సంబంధించిన కాపీని కూడా మీకు చూపిస్తా ఉన్నాను. దీనికి సంబంధించి దీని ప్రకారం కనుక లెక్కేసుకుంటే సుమారుగా ఇప్పుడు మనం ఏదైతే 2 రూపాయల 49 పైసల లెక్కన అగ్రిమెంట్ చేసుకున్నామో, ఈరోజు ఈ 4 రూపాయల 60 పైసల లెక్కన కనుక మనం కనుక ఈ పవర్ని కనుక కొనగలిగితే, కొంట కనుక వెళ్తే 11,000 కోట్ల రూపాయలు అదనంగా మన మీద భారం పడేదానికి అవకాశం ఉంటుంది. ఇంత హడావిడిగా ఈరోజు పవర్ చీప్గా దొరికే పరిస్థితుల్లో ఇంత హడావిడిగా 4 రూపాయల 60 పైసల లెక్కన ఈ పవర్ని తీసుకోవడానికి 25 ఇయర్స్ అగ్రిమెంట్ తీసుకోవడం, అది కూడా ఒక ప్రైవేట్ ఏజెన్సీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం అన్నది ఈరోజు పెద్ద వివాదాస్పదం అవుతుంది. వీటన్నింటినీ కూడా మనం మాట్లాడకుండా ఉండడానికి ఈ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు వీళ్ళందరి మీద కూడా కేసులు పెట్టి వారందరినీ కూడా నిర్బంధించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి వివరాల్లోకి వెళ్తే, ఎలక్షన్స్కు ముందు టీడీపీ వాళ్ళు ఏం చెప్పారు? కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి, మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితుల్లో పవర్ ఛార్జెస్ పెంచము అని చెప్తూ అవసరమైతే ఆ ఛార్జెస్ని తగ్గిస్తామని కూడా అందరికీ కూడా హామీ ఇచ్చింది. పాపం పేదవాళ్ళంతా కూడా ఎంతో ఆశపడ్డారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలు తగ్గుతాయి, మనకంతా కూడా 4 రూపాయలు మిగులుతుంది, స్కీములు ఇస్తారు, ఈ ఖర్చులు తగ్గుతాయి, ఇవన్నీ కూడా ఆశించారు పాపం. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా చెప్పినటువంటి హామీని ఒక్కటి కూడా నెరవేర్చకుండా పవర్ ఛార్జెస్ని విపరీతంగా పెంచింది. మీ అందరికీ తెలుసు, మనం కూడా ఉద్యమం చేశాం. 15,000 కోట్ల రూపాయలని సర్ఛార్జెస్గా విధించింది. దానివల్ల ఈరోజు ఏమవుతుంది, మీరందరూ కూడా గమనించండి, ప్రతి ఇంట్లో కూడా ఈరోజు పవర్ బిల్స్ పెరిగినాయి. సుమారుగా 1500 రూపాయలు పవర్ బిల్ వస్తూ ఉంటే ఈరోజు 2500 రూపాయలు పవర్ బిల్ వస్తూ ఉంది ఒక సామాన్యుడికి. అదేవిధంగా ఒక 7-8 వేల రూపాయలు పవర్ బిల్ వచ్చే వాళ్ళందరికీ కూడా ఈరోజు 11-12 వేల రూపాయలు పవర్ బిల్ వస్తూ ఉంది. ఈ 15,000 కోట్ల రూపాయలు సర్ఛార్జెస్ పెట్టిన దానికే ఈరోజు మనము అంత భారాన్ని మోస్తూ ఉన్నాం. పేదలు ఈరోజు నలిగిపోతా ఉన్నారు. కరెంట్ ఛార్జీలు కట్టుకోలేక ఒక పక్క ఎండలు చూస్తే విపరీతంగా ఉన్నందువల్ల ఈరోజు ఇంత భారం పడుతూ ఉంటే ఈరోజు దానికి తగ్గట్టుగా మళ్ళా 4 రూపాయల 60 పైసలకి, అంటే మనం ఏదైతే 2 రూపాయల 49 పైసలు కొనేటప్పుడు అదే విపరీతమైనటువంటి స్కామ్ అని చెప్పి మాట్లాడినారో, కేవలం 11 నెలలు తిరగకముందే ఈరోజు 4 రూపాయల 60 పైసలతో వాళ్ళు అగ్రిమెంట్ చేసుకుంటే ఈ అగ్రిమెంట్ వల్ల రాబోయే రోజుల్లో పవర్ ఛార్జెస్ కానీ ఏ విధంగా పెరుగుతాయో అందరికీ కూడా ఊహించుకుంటేనే భయమేస్తూ ఉంది. ఈ విద్యుత్ కంపెనీలన్నీ కూడా ఏ విధంగా దివాలా తీసే పరిస్థితుందో మీకు అందరికీ అర్థమవుతూ ఉంటుంది.
ఏపీ రాష్ట్రంలో మహిళలకు వృత్తి నైపుణ్యాలను అందించే కార్యక్రమాలను కూడా అవినీతి కల్పతరువులుగా మార్చిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ వదురు కళ్యాణి మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ బీసీ, ఓబీసీ, కాపు మహిళలకు కుట్టు శిక్షణ మిషన్ల పంపిణీ కార్యక్రమంలో ఏకంగా తొలి విడతలో 157 కోట్లు దోచుకునేందుకు తెగబడ్డారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ రంగ శిక్షణ సంస్థలను కాదని కూటమి నేతలు తమకు అనుకూలమైన వ్యక్తులకు నిబంధనలు విరుద్ధంగా టెండర్లను కట్టబెట్టారని ఆరోపించారు. ఎన్నికల హామీలను అమలు చేయకుండా మహిళలను దగా చేస్తున్న కూటమి ప్రభుత్వం ఇప్పుడు వారి కోసం కేటాయించిన సొమ్మును సైతం కాజేస్తుందని ధ్వజమెత్తారు.
మహిళా మంత్రిగా ఉన్న శాఖలో ఇలాంటి అవినీతి జరుగుతూ ఉండడం నిజంగా చాలా దారుణమైన పరిస్థితి. అసలు మొదటేమో 1,00,000 మంది మహిళలకి కుట్టు మిషన్స్ ఇస్తామని చెప్పారు. ఇందులో 50 రోజుల్లో 157 కోట్ల స్కామ్ కి వీళ్ళు తెరలేపారు అనమాట. అసలు 2 రోజులుగా ఈ స్కామ్ గురించి రాష్ట్రం అంతా, రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా గగ్గోలు పెడుతూ ఉన్నారు. క్లియర్ గా ఈ స్కామ్ అనేది అర్థమైపోతూ ఉండే పరిస్థితి. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో పెద్దలు ఎవరు కూడా కనీసం నోరు మెదపట్లేదంటే ఇందులో ఎవరెవరి పాత్ర ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అసలు ఈ స్కీమ్ అనేది మహిళా దినోత్సవం రోజు ముఖ్యమంత్రి గారు లాంచ్ చేయడం జరిగింది. ఈ కుట్టు మిషన్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది అది ఎంత భారీగా మహిళా దినోత్సవం రోజు లాంచ్ చేసిన ఈ స్కీమ్ లో ఇంత భారీ స్కెచ్ వేసి ఇంత స్కామ్ కి తెరలేపడం నిజంగా చాలా దురదృష్టకరం. గతంలో జగనన్న పాలనలో తీసుకుంటే మనం చూసాం, ఈ బీసీ మహిళల కోసం ఆసరా ఇచ్చేవారు, చేయూత ఇచ్చేవారు, అలాగే సున్నా వడ్డీ, అమ్మ వడ్డీ, అమ్మఒడి పథకం అమలయ్యేది, అలాగే మహిళల కోసం ఇళ్ల పట్టాలు ఇచ్చేవారు, ఇల్లు నిర్మాణం చేసి ఇచ్చారు. అలాగే తీసుకుంటే పెళ్లి కానుక, ఫీజు రియంబర్స్మెంట్ ఇన్ని బీసీ మహిళలకు ఇచ్చేవారు. అవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎత్తేయడం జరిగింది. ఎత్తేయడం కాకుండా కొత్తగా ఇస్తామన్నవి ఏవి కూడా వీళ్ళు ఎన్నికల టైంలో ఇస్తామన్నవి ఇవ్వలేదు సరికదా. ఈ మహిళల ట్రైనింగ్, కుట్టు మిషన్ల ట్రైనింగ్ లో ఎంత స్కామ్ చేయడం అంటే నిజంగా వీళ్ళు ఎంత మహిళా వ్యతిరేక ప్రభుత్వమో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే అప్పుడు గతంలో జగనన్న ప్రభుత్వంలో ఈ ఈబీసీ నేస్తమని ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ కోసం ఒక పథకం పెట్టి వాళ్ళకి ఆర్థికంగా తోడ్పాటును అందించి వాళ్ళకి స్వయం ఉపాధి అవకాశాలను ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించడం జరిగింది. ఈ రోజు తీసుకుంటే ఆ పథకాన్ని ఎత్తేసారు సరికదా, ఆ మహిళలకి ఇచ్చే ఈ కుట్టు మిషన్స్ అలాగే ట్రైనింగ్ ప్రోగ్రామ్ లో ఇంత భారీ స్కామ్ కి తెరలోపడం అంటే నిజంగా ఎంత మోసం చేయడం మహిళలకి మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే తీసుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కాపు నేస్తం అని చెప్పి కాపు మహిళల కోసం ఆ పథకాన్ని అమలు చేసి వాళ్ళకి ఎంతగానో తోడ్పాటును అందించడం జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ కాపు మహిళల కోసం ఒక ఉపాధి అవకాశాన్నైనా లేక ఒక పథకాన్నైనా ఇచ్చారా అని నేను అడుగుతూ ఉన్నాను. ఇవ్వలేదు సరికదా, ఆ కాపు మహిళలకి ఇచ్చే ఈ ట్రైనింగ్, కుట్టు మిషన్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ లో కూడా ఇలాంటి భారీ అవినీతికి పాల్పడాలని వీళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారంటే ఎంత దారుణమో, ఎంత దారుణంగా మహిళల్ని వీళ్ళు మోసం చేయడానికి పూనుకున్నారో మనం అర్థం చేసుకోవచ్చు.
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ చేస్తున్న దీక్షలు 1545వ రోజుకి చేరుకుంది. దీక్షా శిబిరాన్ని సందర్శించిన ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల 4 గంటల పాటు దీక్షలో పాల్గొని సంఘీభావం తెలిపారు. అనంతరం మధ్యాహ్నం 3 గంటలకు దీక్షను విరమించారు. ఈ సందర్భంగా షర్మిల మీడియాతో మాట్లాడుతూ ఎన్నో పోరాటాల ఫలితంగా ఏర్పడిన స్టీల్ ప్లాంట్ను కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టాలనే ఉద్దేశంతో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రైవేటీకరణ అంశాన్ని తెరపైకి తెచ్చిందని ఆరోపించారు. ద్వంద్వ అద్దాలతో ప్రస్తుత పాలకులు ప్రకటనలు చేస్తూ కార్మికులను మోసం చేస్తున్నారని విమర్శించారు. ప్లాంటుకు ప్యాకేజీ ప్రకటించామని చెబుతూనే మరోవైపు చేయాల్సిందంతా చేస్తున్నారని మండిపడ్డారు. గత 6 నెలల కాలంలో పెద్ద సంఖ్యలో కాంట్రాక్టు కార్మికులను తొలగించారని, బీఆర్ఎస్ పేరుతో చాలా మందిని ఇంటికి పంపుతున్నారని ఆరోపించారు. ప్లాంటును కాపాడి తీరుతానని ఎన్నికల ముందు హామీ ఇచ్చిన చంద్రబాబు ఇప్పుడెందుకు మాట తప్పారని ప్రశ్నించారు. ప్రైవేటు స్టీల్ ప్లాంట్లకు అనుమతిస్తున్న చంద్రబాబు విశాఖ ఉక్కును ఎందుకు కాపాడలేకపోతున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు. నాడు స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి పూనుకున్న కాంగ్రెస్ పార్టీయే మళ్లీ ప్లాంటును కాపాడుతుందన్నారు. ఈ నెల 20వ తేదీలోపు తొలగించిన కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, లేకుంటే 21వ తేదీ నుండి ఇదే శిబిరంలో అమరణ దీక్ష చేస్తామని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పోరాట కమిటీ నేతలు ఆదినారాయణ, అయోధ్యరాం, నీరుకొండ రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు ఇక్కడే ఇదే ప్రదేశంలో టెంట్లు మారుస్తున్నారు తప్పితే వీళ్ళ అజెండా మార్చలేదు. ఏ రోజైతే వైజాగ్ స్టీలు ప్రైవేటీకరణ చేయటానికి కేంద్రం సుముఖంగా ఉంది అని ప్రకటించిందో జనవరి 2021లో, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 1545 రోజులుగా ప్రైవేటైజ్ చేయడానికి వీల్లేదు అంటూ ఇక్కడే కూర్చొని కనీసం రోజుకు 30-40 మంది అయినా సరే వాళ్ళ నిరసన వ్యక్తం చేస్తూనే ఉన్నారు. ఇన్ని రోజులుగా 1545 రోజులుగా ఒకటే దీక్ష, ఎన్ని అడ్డంకులు వచ్చినా బెదరకుండా, కేసులు పెట్టినా లొంగకుండా ఒకటే ఫోకస్తో ఇన్ని రోజులుగా చేస్తున్నారు అంటే ఎంత బలంగా, ఎంత దృఢ నిశ్చయంతో వీళ్ళు చేస్తున్నారో పాలకులకి అర్థం కావాల్సిన అవసరం ఉంది. 2014లో మన రాష్ట్రం ఏర్పడితే అప్పటి నుంచి అధికారంలో ఉన్నది బీజేపీ ప్రభుత్వం, మోడీ గారు. అదేమిటో కానీ 2014 వరకు బ్రహ్మాండంగా నడిచిన విశాఖపట్నం స్టీలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోంచి దిగిపోయిన వెంటనే, బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే విశాఖ స్టీలుకు కష్టాలు మొదలైంది. కారణం వెతకాల్సిన అవసరం లేదు, కారణం చాలా సింపుల్. మోడీ ప్రభుత్వం అదానీ లాంటి వాళ్ళకు మేలు చేయాలి, దేశంలో ఉన్న ఎంతో మంది కాంగ్రెస్ ప్రధానమంత్రులు స్థాపించిన పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ ని ప్రైవేటైజ్ చేయాలి, దాని ద్వారా బీజేపీకి సంబంధించిన అదానీ లాంటి వాళ్ళకి మేలు చేయాలి. ఈ ఒక్క కారణం చేత అప్పటి వరకు బ్రహ్మాండంగా నడిచింది విశాఖ స్టీలు, అప్పటి నుంచే కష్టాలు మొదలైంది. అన్నిటికీ బరి తెగించి బీజేపీ మోడీ ప్రభుత్వం నిస్సిగ్గుగా ఇంత మెగ్నిఫిసెంట్ ప్రాజెక్ట్ విశాఖ స్టీల్ అన్నది ఆంధ్ర రాష్ట్రానికే తలమానికం, ఆంధ్రుల గర్వకారణం. ఎంతో మంది త్యాగాల వల్ల కాంగ్రెస్ పార్టీ స్థాపించిన ఈ పబ్లిక్ సెక్టర్ యూనిట్ని బీజేపీ నిస్సిగ్గుగా ప్రైవేటైజ్ చేస్తామని జనవరి 2021న ప్రకటించడం జరిగింది.
రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వల్లనే మాదిగలకు న్యాయం జరిగింది. ఆంధ్రాలో ఎస్సీ వర్గీకరణలో చంద్రబాబు నాయుడు వల్ల మాదిగలకు అన్యాయం జరుగుతుందని, మొదటి నుండి 7% అడిగితే మాదిగలకు 9% రిజర్వేషన్ ఇచ్చి రోస్టర్లో 9.75 చేయడం జరిగిందని, ఆంధ్రప్రదేశ్లో మాదిగలకు రోస్టర్లో జరిగిన అన్యాయాన్ని చంద్రబాబు నాయుడు సరిచేయాలని, ఎస్సీ వర్గీకరణ తెలంగాణ రాష్ట్రంలో అమలు పరుస్తున్నందుకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 119 నియోజకవర్గాలలో విజయోత్సవాలలో భాగంగా హైదరాబాద్ బషీర్బాగ్ వద్ద ఉన్న బాబు జగజీవన్ రావు విగ్రహం వద్ద మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్రం తొలి మాజీ SP corporation chairman Pidamarthi Ravi, MRPS రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ మీసాల మల్లేష్, దళిత బహుజన సమితి అధ్యక్షులు Bommaraju Stalin, Jeripothula Sai, BSF convener Borelli Suresh, Madiga youth అధ్యక్షులు నక్కా మహేష్, కోటి గణేష్, కవాడిగూడ శేఖర్, శివకుమార్లు పాల్గొన్నారు.
ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మాదిగలకు 10% కూడా రిజర్వేషన్ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆంధ్రలో చంద్రబాబు నాయుడు గారి వల్ల మాదిగలకు అన్యాయం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి వల్ల, ఆంధ్రలో చంద్రబాబు నాయుడు గారి వల్ల మాదిగలకు అన్యాయం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి వల్ల మాదిగలకు న్యాయం జరిగింది. మాదిగలకు మరి 9.5% రిజర్వేషన్ని రేవంత్ రెడ్డి గారు ఇస్తే, అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముందుగా 6.5 మాదిగలకు, 7.5 మాలలకు అని చెప్పారు. కానీ రోస్టర్కి వచ్చేసరికి మాదిగలకు 6% వచ్చింది, మాలలకు 8% వచ్చింది. ఈ ఉన్నటువంటి వ్యత్యాసాన్ని సరిచేయాల్సిందిగా నేను రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే మీరు అన్న ప్రకారం 6.5 అయితే 7 కావాలి, 7.8, 7.5 8 అయినప్పుడు మరి 6.5 కూడా 7 కావాల్సిందిగా 7 కావాలని నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఈ రెండు కులాలన్నీ మధ్య అసమానతను తొలగించాల్సిందిగా కోరుతా ఉన్నా. మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని చూసి నేర్చుకోండి చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ మేము 7% అడిగితే 9% ఇచ్చి దాన్ని రోస్టర్లో 10% చేసిండు. కానీ మీరు 6.5% ఇచ్చి రోస్టర్లో మాకు 6% రిజర్వేషన్ చేసిండు. అందుకోసమనే నేను చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి వల్ల ఆంధ్రలో మాదిగలకు అన్యాయం జరిగింది, తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు రేవంత్ రెడ్డి గారి వల్ల అన్యాయం జరిగింది. దానిలో భాగంగానే 100 నియోజకవర్గాల్లో సీట్ల పంపిణీ కార్యక్రమం చేసుకున్నాం. ఈరోజు ఇక్కడ హైదరాబాద్ పట్టణంలో ఈ సీట్ల పంపిణీ 100 నియోజకవర్గాల తర్వాత ముగింపు సభని మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారు ముఖ్య అతిథిగా వచ్చే పెరేడ్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున మాదిగల విజయ సభ జరుపుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అనకాపల్లి జిల్లా పరవాడ మండలం పరవాడలో భారీ అగ్ని ప్రమాదం. విద్యుత్ హెచ్డి లైన్ కరెంటు తీగ తెగి పడిపోవడంతో అగ్ని ప్రమాదం. హెచ్డి లైన్ కింద స్క్రాప్ షాప్ స్టాక్ ఉండడంతో భారీ మంటలు. ఫార్మా కంపెనీలకు ఆనుకుని ఉన్న స్క్రాప్ షాప్ లో భారీగా చెలరేగుతున్న మంటలను అదుపు చేస్తున్న అగ్నిమాపక సిబ్బంది. అనకాపల్లి నుండి జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ నుండి వచ్చిన ఫైర్ ఇంజన్లు.
అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ఫార్మాసిటీని ఆనుకొని ఇటు మరి కూతవేట దూరంలో ఉన్నటువంటి తహసీల్దార్ కార్యాలయం సమీపంలోనే ఒక తుక్కు దుకాణంలో భారీ ఎత్తున మంటలు ఎగిసిపడతా ఉన్నాయి. మంటలు ఎగిసిపడడానికి కారణం హైటెన్షన్ వైర్ ఒకసారిగా కుప్పకూలడం వల్ల, ఆ వైర్ వల్ల వచ్చినటువంటి మంటల వల్ల ఈ ప్రమాదం జరిగినట్లుగా ప్రాథమికంగా ఒక అంచనా వేస్తా ఉన్నారు. మేము చెప్తా ఉన్నాం, గతంలో కూడా దీంట్లో ప్రమాదం జరిగింది. ఈ తుక్కు దుకాణంలో గతంలో నుండి ఇప్పటి వరకు తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటి, ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఈ తుక్కు దుకాణంలో ఏ రకమైనటువంటి అనుమతులు ఉన్నాయి, ఫైర్ అనుమతులు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఫైర్ లైన్ ఉందా, లేకపోతే ఏ రకమైనటువంటి అనుమతులు ఉన్నాయనేటువంటి దాన్ని కూడా నిర్ధారించవలసినటువంటి అవసరం ఉంది. Fire and police and revenue డిపార్ట్మెంట్లు దీని మీద విచారణ చేసి సమగ్రమైనటువంటి దర్యాప్తు చేసి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నటువంటి ఈ తుక్కు దుకాణాల వలన భారీ ఎత్తున వాయు కాలుష్యం వెదజల్లబడి ప్రజల ఆరోగ్యాలు చెలగాటమాడబడతా ఉన్నాయి. ప్రజల ఆరోగ్యాలతో ఈ రకంగా తుక్కు దుకాణ యజమానులు చెలగాటమాడుతూ ఉన్నారు. మరోవైపు అధికార యంత్రాంగం పట్టనట్లు వ్యవహరిస్తూ ఉన్నది. ఏ డిపార్ట్మెంట్ దీనికి అనుమతి ఇచ్చారు, ఏ డిపార్ట్మెంట్ దీని మీద చర్యలు తీసుకోవాలో కూడా తెలియలేనటువంటి పరిస్థితుల్లో, అయోమయ పరిస్థితుల్లో జిల్లా అధికార యంత్రాంగం ఉందని భావిస్తున్నాం. అందుకని తుక్కు దుకాణాలకి ట్రేడ్ లైసెన్స్ ఉందా లేదా, ఏ రకమైనటువంటి అనుమతి ఉంది, ఇది ఇక్కడికి వ్యర్థ రసాయనాలకు చెందినటువంటి డ్రమ్ములు తీసుకురావచ్చా లేదా, ఏ రకమైనటువంటి మెటీరియల్ తీసుకురావచ్చు, ఎందుకు ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి, ఈ ప్రమాదాలకు గల కారణాలేంటి, ఈ అన్నిటి మీద విశ్లేషణ చేసి ప్రజల ప్రాణభయం నుండి కాపాడవలసినటువంటి అవసరం ఉంది, ప్రజల ఆరోగ్యాలు కాపాడవలసినటువంటి అవసరం ఉంది. ఇట్లాంటి తుక్కు దుకాణాలు యజమానులు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలో జిల్లా అధికార యంత్రాంగం ఇప్పటికైనా గైడ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. అందుకని దీని మీద సమగ్రమైన దర్యాప్తు చేసి చర్యలు చేపట్టాలని సిఐటియు అనకాపల్లి జిల్లా కమిటీ డిమాండ్ చేస్తా ఉంది.
తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం బీసీల పేరిట 167 కోట్లు స్కామ్ జరిగిన కూటమి ఎందుకు నోరు విప్పలేదు? కుట్టు మిషన్ల పేరుతో బీసీలకు మోసం చేసి 167 కోట్లు స్కామ్ చేసిన కూటమి ప్రభుత్వం ఇంతవరకు ఎందుకు పట్టించుకోలేదని మీడియా సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు కొండపల్లి దుర్గారావు వెల్లడించారు. కూటమి ప్రభుత్వంలో సూపర్ 6 పథకాలతో ప్రజలను మోసం చేసిన ఈ ప్రభుత్వం బీసీల పేరిట 167 కోట్ల రూపాయల స్కామ్ కు పాల్పడిందని చెప్పారు. దీనిపై ప్రత్యేక నివేదన ఏర్పాటు చేయకపోతే మేము ధర్నాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు. ఈ సందర్భంగా దుర్గారావు మాట్లాడుతూ బీసీలకు ప్రత్యేక స్థానం కల్పిస్తామన్న నారా లోకేష్ బీసీలకు అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఎందుకు ఊరుకున్నారని ప్రశ్నించారు.
బీసీల పేరుతో 245 కోట్ల రూపాయలతో టెండర్ వేయడం జరిగింది. నిజంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు చూస్తే 1,00,000 మంది లబ్ధిదారులు ఈ యొక్క స్కీముకు సంబంధించి ఉన్నారు. వీళ్ళు చూస్తే ఒక్కొక్క మనిషికి వచ్చి 3,000 రూపాయలు ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి వాళ్ళకి 3,000 రూపాయలు ఒక్క మనిషికి 50 రోజులు ఏదైతే ట్రైనింగ్ కార్యక్రమం ఉందో దానికి ముట్ట చెప్పే కార్యక్రమం ఉంది. అదేవిధంగా ఒక్క మనిషికి మిషన్ కొనాలంటే 4,300 రూపాయలు, టోటల్ చూస్తే 7,300 రూపాయలు ఇంటూ 1,00,000 మంది చూస్తే 70 ఇంచుమించు 73 కోట్లు, అంటే 245 కోట్ల నుంచి ప్రభుత్వం నుంచి కాంట్రాక్టర్ లబ్ధి పొందుతుంటే ఈ యొక్క లబ్ధిదారులకి అందేది ఎంతంటే 73 కోట్ల రూపాయలు. అంటే 167 కోట్ల రూపాయలు ఇందులో అవినీతి జరుగుతుంది. మరి నిజంగా బీసీల పేరుతో బీసీలకి న్యాయం చేస్తానని అధికారంలో వచ్చినటువంటి కూటమి బీసీల మహిళల మీద ఇంత దారుణంగా 167 కోట్ల రూపాయలు స్కామ్ అంటే నిజంగా చాలా సిగ్గుచేటు. ఇదంతా కూడా బీసీల మహిళలు అవ్వచ్చు, బీసీలు అవ్వచ్చు, అందరూ కూడా దీన్ని గుర్తించి దీన్ని ఏ విధంగా మేము ప్రజల్లోకి తీసుకెళ్ళి దీని మీద అవసరమైతే మేము ధర్నాలు చేయడానికైనా దీని యొక్క కుట్టు మిషను ఏదైతే కార్యక్రమం ఉందో ఇదంతా పెద్ద స్కామ్ అని చెప్పేసి అని దీన్ని కూడా మేము తొందరలో ప్రజలకు కూడా తెలియజేస్తాం. అదేవిధంగా త్వరలో ఇదే తరహాలో ఒక స్కామ్ చూస్తే మరి ఒక్కొక్కరి బీసీ లబ్ధిదారుల మహిళ దగ్గర నుంచి 16,700 రూపాయలు మరి ఈ అవినీతి జరుగుతుంది. అధికారులు రూపంలో అధికారుల జేబులోకి వెళ్ళేది ఒక్కొక్కరి దగ్గర నుంచి 1000 రూపాయలు, సిబ్బంది జేబులోకి వెళ్ళేది 500 రూపాయలు, ఈ యొక్క మంత్రి సబితా భర్తకు 2000 రూపాయలు, కాంట్రాక్టులకి 13,200 రూపాయలు. దీని మీద ఈ యొక్క ప్రభుత్వం నుంచి ఒక కుంభకోణంలాగా స్కామ్ చేసి వీళ్ళందరి జేబులోకి వెళ్తున్నాయి. మరి నికరంగా చూస్తే మిగిలేది 16,700 రూపాయలు మరి అవినీతి జరుగుతుంది. ఈ యొక్క కాంట్రాక్ట్ అంతా కూడా కాంట్రాక్టర్ చేతిలోకి వెళ్ళడానికి ఎవరు కూడా ముందుకు వచ్చి ఈ కాంట్రాక్ట్ టెండర్ని ఓకే చేయడానికి ఎవరు ముందుకు రాకపోతే మరి ఒక జనవరిలో రిటైర్ అధికారి ఎవరైతే ఉన్నారో భాస్కర్ ఐఏఎస్ గారు, ఆయన 2 కోట్ల రూపాయలు తీసుకుని మరి ఈ యొక్క కాంట్రాక్ట్కి ఆయన ఇవ్వడం జరిగింది. ఈ కాంట్రాక్ట్ విషయానికి వస్తే ఇంచుమించు లేదంటే 65 కంపెనీలు ఈ యొక్క కాంట్రాక్ట్ కోసం అప్లై చేసుకోవడం జరిగింది. ఇందులో 56 కంపెనీల్ని నిర్దాక్షిణ్యంగా రిజెక్ట్ చేసింది. ఇంకా మిగిలిన 9 కంపెనీల్లో 6 మంది ఫైనాన్స్ బిడ్ ఓపెన్ చేయకముందే డిస్క్వాలిఫై చేశారు.
పల్నాడు జిల్లా కల్తీమయం, మందుల నుండి సబ్బుల వరకు నకిలీ సామ్రాజ్యం విస్తరిస్తోంది. పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం వంకాయలపాడులో వెలుగులోకి వచ్చిన నకిలీ సబ్బుల తయారీ కేంద్రం. యూపీ, బీహార్ నుండి వచ్చి మరీ స్థానికంగా నివాసం ఏర్పాటు చేసుకుని మరీ ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నారు. ప్రజల ఇబ్బందులు, దుర్వాసనతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న స్థానికులు వారి గోడు వినే నాదుడే లేడు. అధికారుల నిర్లక్ష్యం, అధికార యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోంది. ప్రజల ఆరోగ్యం పట్ల వారి నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోంది. కార్పొరేటర్లు మరియు స్థానిక పోలీసులకు ఈ విషయం తెలుసా? తెలిసినా ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఇది $1 మిలియన్ ప్రశ్న. పల్నాడు జిల్లాలో జరుగుతున్న ఈ కల్తీ దందా ఎప్పటికీ అంతమవుతుందో వేచి చూడాలి. బాధ్యులపై చర్యలు తీసుకుంటారా లేదా అనేది చూడాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్తే.